Hi Telangana EAMCET 2025 students and parents. మరి తెలంగాణ EAMCET 2025 వాళ్ళు అయితే ఈసారి విద్యార్థులకైతే షాకింగ్ గురి చేస్తున్నారు. మరి ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత మనకి ప్రతి ఒక్కళ్ళకి కూడా కీ రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. కీ ఒకటి రిలీజ్ చేస్తారు. ఎగ్జామినేషన్ అయిన 2-3 రోజులకి కీ అయితే రిలీజ్ చేస్తారు. ఆ కీని చూసి మనం మార్క్స్ ఎన్నో మీకు మరి ఆల్రెడీ JEEలో ఇచ్చినట్టు ఒక ఆన్సర్ కీ రిలీజ్ చేస్తారు. మరి అదేవిధంగా ఒక రెస్పాన్స్ షీట్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. ఆ రెస్పాన్స్ షీటు కీని మనం మ్యాచ్ చేసుకుని మనకి ప్రతి ఒక్కరికి ఎన్ని మార్క్స్ వస్తాయో కౌంట్ చేసుకుంటాం. ఒకవేళ మీరు కరెక్ట్ ఆన్సర్ పెట్టితే వాళ్ళు రాంగ్ అంటే మీరు ఛాలెంజ్ చేయాల్సి ఉండిద్ది. ఛాలెంజ్ చేయాలి. దానికి సంబంధించిన మరి ఎగ్జామ్ ఫీజు అయితే మరి క్వశ్చన్ పేపరు ఫీజు అయితే భారీగా పెంచడం జరిగింది. భారీగా పెంచారు. ఎందుకంటే వాళ్ళు ఒక వాదన తీసుకొస్తున్నారు. దీనివల్ల విద్యార్థులకు చాలామంది విద్యార్థులకి నష్టం జరిగే పరిస్థితి ఉంది. ఎందుకంటే JEE మెయిన్లో ఆన్సర్కి ఛాలెంజ్ చేయడానికి మనకు 200 రూపాయలు అయితే వీళ్ళు ఏకంగా 500 రూపాయలు అయితే పెంచుతున్నారంటే అది చూద్దాం ఒకసారి. ఇదిగో చూడండి, ఒక నోటిఫికేషన్లో న్యూస్ పేపర్లో ఒక్కో ప్రశ్నకి 500 రూపాయలు అయితే వీళ్ళు పెంచుతున్నారంట. మనం ఛాలెంజ్ చేయాలంటే సపోజ్ నేను కరెక్ట్ క్వశ్చన్ పెట్టాను, వాళ్ళ ఆన్సర్ కీలో రాంగ్ క్వశ్చన్ ఉంది. ఆ రాంగ్ క్వశ్చన్ మనం ఛాలెంజ్ చేయాలంటే ఒక్కో క్వశ్చన్కి 500 రూపాయలు పెంచారు. మరి హైదరాబాద్ ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ ఉమ్మడి ప్రవేశ పరీక్ష EAPCETకి సంబంధించి ఈసారి కీలక మార్పు చేశారు. పరీక్ష జరిగిన తర్వాత ప్రాథమిక విడుదల చేస్తున్న సంగతి మనకు అందరికీ తెలుసు. ప్రాథమిక కీ 2-3 రోజుల తర్వాత EAPCET key release చేయడం అయితే జరుగుతుంది. మరి అదేవిధంగా ఇందులోని ప్రశ్నలు వారిచ్చిన జవాబులు విద్యార్థుల అభ్యంతరాలు ఎన్ని అబ్జెక్షన్స్ లేవనెత్తే అవకాశం ఉంది. గత ఏడాది వరకు దీనికి ఎలాంటి ఫీజు లేదు, నిల్లు ఉండేది. దీనికి ఎలాంటి ఫీజు ఉండేది కాదు. కానీ ఈసారి కొత్తగా ప్రతి సవాలు లేదా అభ్యంతరానికి 500 రూపాయలు చెల్లించాలని నిబంధన అయితే కొత్తగా తీసుకురావడం అయితే జరిగింది. చట్ట నిర్వహణ ఫిబ్రవరి 3న సమావేశమైన EAP committee ఈ మేరకు నిర్ణయం అయితే తీసుకోవటం జరిగిందంట. ఇది పెద్ద దారుణం అని మనం చెప్పొచ్చు. మరి అదేవిధంగా సరైనదని తేలితే 500 రూపాయలు అయితే వాపసు. విద్యార్థి లేవనెత్తిన అభ్యంతరాన్ని నిపుణుల బృందం పరిశీలిస్తుంది. అది సరైనదని తేలితే 500 రూపాయలు తిరిగి ఇస్తారు. లేని పక్షంలో ఎలాంటి చెల్లింపు ఉండదు. కీలోని జవాబులపై ప్రతి సంవత్సరము ఎలాంటి హేతుబద్ధత లేకుండా అభ్యంతరాలు వస్తాయి. ఎందుకంటే ప్రతి సంవత్సరము వీళ్ళకి చాలామంది రాష్ట్రంలో సపోజ్ 1 లక్ష మంది EAMCET, 2 లక్షల మంది EAPCET రాస్తుంటే ప్రతి ఒక్కళ్ళు దానిలో ఒక 20,000 మంది కూడా మరి అబ్జెక్షన్స్ అయితే రైజ్ చేస్తున్నారంట. ఈ అబ్జెక్షన్ రైట్ వీళ్ళు ఏం చేశారు, ఇది ఒక లాజిక్ అని పెట్టారు. ఇది విద్యార్థులకు ఒక సైడ్ చూస్తే వాళ్ళ సైడ్ నుంచి కరెక్ట్, ఒక సైడ్ చూస్తే వన్ వే. మరి కాయిన్కి ఒకవైపు నుంచి చూస్తే వాళ్ళ సైడ్ కరెక్ట్, కాయిన్కి అదర్ సైడ్ నుంచి చూస్తే మరి విద్యార్థులకి నష్టం ఉంటాయి. గత సంవత్సరము 906 అభ్యంతరాలు వచ్చాయంట, అబ్జెక్షన్స్. వీటన్నిటిని నిపుణుల కమిటీ పరిశీలించి వాటిని ఆన్లైన్లో అప్లోడ్ చేసిన తర్వాతే తుదికి విడుదల చేయాల్సి ఉంది. దీనివల్ల ఫలితాలు వెల్లడిలో జాప్యం జరుగుతుందని అధికారులు భావిస్తున్నారు. నేపథ్యంతోనే తాజా నిబంధనని తీసుకొచ్చినట్టు వీళ్ళు చెప్తాం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువ మరి ఫ్రీ అనేసరికి అందరు అబ్జెక్షన్స్ రైజ్ చేస్తారు, దానివల్ల వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఈసారి 100% 100% సిలబస్. EAPCET ఫిబ్రవరి 25వ తేదీ నుంచి ఆన్లైన్ విధానంలో దరఖాస్తు స్వీకరించనున్నారు. ఎలాంటి అపరాధ రుసుము లేకుండా ఏప్రిల్ 4 వరకు దరఖాస్తు. ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ 2020 విడుదల కానుంది. అగ్రికల్చర్, ఫార్మసీ 29, 30 తేదీలు, ఇంజనీరింగ్ మే 2, 5 వరకు జరుగుతుంది. కోవిడ్ వల్ల గతంలో ఇంటర్ సిలబస్ను తగ్గించారు. ఈసారి 100% సిలబస్ అయితే ఉంటుందంట. మరి EAPCET notification. మరి ఇది స్టూడెంట్స్ మన దగ్గర ఉన్న సమాచారం. ఈసారి మరి ఎవరైతే మీరు ఛాలెంజ్ చేయాలనుకున్నారో జాగ్రత్తగా చేయండి. సపోజు మరి 5 క్వశ్చన్లు ఛాలెంజ్ చేయాలనుకో, 5 5 2500 రూపాయలు అయితే మీరు పే చేయాల్సి ఉంది. అయితే 10 క్వశ్చన్లు ఛాలెంజ్ చేయాలనుకో మీరు 5000 రూపాయలు అయితే పే చేయాల్సి ఉంది. జాగ్రత్తగా ఉండండి, ఆలోచించి బీ కేర్ఫుల్గా ఉండండి. మీరు ఎప్పుడైనా మరి అబ్జెక్షన్స్ రైజ్ చేసే ముందు ఏంటంటే ఆ క్వశ్చన్ ఒకటికి 10 సార్లు చెక్ చేసుకుని మీరు రైజ్ చేసుకోమని ఆల్ the best చెప్తాను. Thank you, bye.